హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఇప్పుడు నేను చూపిస్తున్న థ్రెడ్ డిజైన్ బ్యాంగిల్స్ ఎలా తయారు చేయాలో మీకోసం మళ్ళీ ఇప్పుడు నేను చూపిస్తాను. స్టోన్స్, థ్రెడ్, చైన్, గమ్ ఇవన్నీ పక్కన పెట్టుకుని ఒక స్లేట్ తీసుకుని ఆ స్లేట్కి 20 టైమ్స్ థ్రెడ్ చుట్టుకోవాలి. ఇలా థ్రెడ్ 20 టైమ్స్ అప్లై చేసాక దాన్ని కట్ చేసి థ్రెడ్కి గమ్ అప్లై చేయాలి. దాన్ని స్మూత్గా అనుకోవాలి. అలా అనుకున్న తర్వాత బ్యాంగిల్స్ కూడా గమ్ అప్లై చేయాలి. అలా అప్లై చేసిన దానికి థ్రెడ్ అప్లై చేయాలి. బాగా గట్టిగా నొక్కాలి. నొక్కిన తర్వాత ఓ 5 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. అలా పెట్టుకున్న బ్యాంగిల్స్ తీసుకుని బాగా రౌండ్ చేయాలి. గట్టిగా పట్టుకొని రౌండ్ చేయాలి. అలా రౌండ్ చేస్తున్నప్పుడు దారం ఎక్కడైనా చిక్కులు పడిపోతుందమ్మా ఒకసారి గమనించుకుంటూ మనం బ్యాంగిల్స్ని రౌండ్ చేస్తూ థ్రెడ్ని రావాలి. మనం కానీ ఒకసారి కానీ బ్యాంగిల్ కానీ చెయ్యి వదిలేసామంటే చిక్కులు పడిపోతుంది. మళ్ళీ ఫస్ట్ కాంచి రావాలి. అందుకని గట్టిగా పట్టుకోవాలి. అలా పట్టుకున్న థ్రెడ్ని బాగా గట్టిగా పట్టుకుని అలా రౌండ్ చేసుకుంటూ బ్యాంగిల్ మొత్తం రౌండ్ చేసుకుంటూ రావాలి. మొత్తం అలాగా అప్లై చేసుకుంటూ జాయిగా రావాలి. అలా అప్లై చేసిన తర్వాత లైట్గా బ్యాంగిల్కి గమ్ అప్లై చేయాలి. అలా అప్లై చేసుకుని ఉన్న థ్రెడ్ని కట్ చేసేయాలి.
చూసారా ఫ్రెండ్స్, ఎంత బ్యాంగిల్ ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు మనం ఆ థ్రెడ్ బ్యాంగిల్కి స్టోన్స్ అప్లై చేద్దాం. ఇప్పుడు స్టోన్స్ జాయిగా అప్లై చేద్దాం. ఇలా మొత్తం స్టోన్స్ అన్నీ అప్లై చేసాక సైన్స్ అప్లై చేద్దాం. ఇప్పుడు ఆ స్టోన్స్ చుట్టూరు సైన్ అప్లై చేద్దాం. అప్లై చేసాక అలా కట్ చేసేసుకుని ఉన్న వాటిని కూడా అలా అప్లై చేయాలి. ఇప్పుడు సైన్స్ మళ్ళీ అప్లై చేద్దాం. ఇప్పుడు స్టోన్స్ మళ్ళీ అప్లై చేద్దాం. అలాగ మొత్తం స్టోన్స్ సైన్స్ అలా అప్లై చేసుకుంటూ బ్యాంగిల్ మొత్తం నీట్గా చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, నచ్చితే Subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.